Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అంటే అసలు లైక్స్ ఇవ్వడం లేదు, ఒక లైక్ ఇచ్చిన తర్వాత వీడియో చూడండి ప్లీజ్, రిక్వెస్టెడ్గా అడుగుతున్నానండి. ఇదైతే వచ్చేసి ఫ్రైడే రోజు vlog. ఫ్రైడే రోజు అయితే కొంచెం పిల్లలకి పండగకి appalu మురుకులు అవి చేసినాము. అట్లనే గారెలకు కూడా చేద్దామనేసి అయితే పిండి పట్టించుకొచ్చినాము. కాకపోతే ఇక వీలు కాలేదనేసి అప్పుడు చేయలేదు. పండుగ తర్వాత ఆ రోజు చేసినాము సన్నపూస అవి. ఇక వీలు కాలేదని ఆ రోజు చేయలేదు. నెక్స్ట్ డే మా ఆయనకు డ్యూటీ ఉండే, ఇక డ్యూటీకి వెళ్ళిండు. ఇక ఫ్రైడే రోజు ఆయన డ్యూటీ నుండి వచ్చిన తర్వాత అయితే చేస్తున్నాను. ఇక పిండిని కొంచెం బియ్యం పట్టించేటప్పుడే మా బియ్యంలో ధనియాలు, జీలకర్ర, ఓమ అన్నీ వేసి పట్టించాను. ఆ వీడియో కూడా పెట్టాను, ఇంతకుముందు వీడియోలో ఉంటుంది. ఆ వీడియో కూడా ఇంతకుముందు పెట్టేశాను. దీంట్లో అయితే ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు, నువ్వులు, ఓమేసి అయితే మళ్ళీ కొంచెం రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. పల్లీలు కూడా ఏం చేసి పక్కన పెట్టేశాను. మా ఆయన అయితే పొట్టు తీసిండు నేను ఇవన్నీ వేసేసరికి. ఇంకా దాన్ని కొంచెం మిక్సీకి వేసి వేస్తా అనేసి ఆడ పెట్టేశాను. వేసిన తర్వాత ఇక అది కూడా మిక్సీకి వేస్తాను. ఇక అట్లా పెద్ద పెద్దగా ఉంటే అవి మనం గారెల మిషన్లో ప్రెస్ చేస్తూ ఉంటే అవి ఊడొచ్చేసి అనేసి అయితే కొంచెం మిక్సీకి వేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసి అట్లనే మిక్సీ పట్టేసాను. ఇక అవి టేస్ట్ మాత్రం బాగుంటాయండి ఈ విధంగా వేసుకుంటే. మేము కూడా ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం చేస్తున్నాను. కాకపోతే టేస్ట్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఏదైతే మిక్సీ ఇదే మిక్సీ పట్టేసి దాంట్లో కలుపుతున్నాను. మా ఆయన అయితే కలిపేస్తున్నాడు. ఏదైనా పిండి కలపాలన్నా ఏమన్నా pindi vantalu చేయాలన్నా కూడా ఇక నాకైతే ఏ టెన్షన్ లేదు. అన్నీ చేసి పెట్టి దగ్గర పెట్టి అన్నీ ప్రిపేర్ చేసి ఇస్తే మా ఆయన అయితే చేస్తాడు. పిండి కలిపేసి అన్నీ చేస్తాడు. ఓన్లీ కలిసి సరిపోతుంది, ఒత్తడమైనా సరే పోయడమైనా సరే. ఇంకా అవన్నీ వేసిన తర్వాత కరివేపాకు కూడా వేయాలి కదా. కరివేపాకు పెద్ద పెద్దగా ఉంటే దాంట్లో పిల్లలు ఏం చేస్తారంటే తీసేస్తారు. తీసేస్తారు అనేసి అయితే నేను కొంచెం అది కూడా మిక్సీకి వేసాను. హెల్తీగా అయింది, పిల్లలకైతే పెట్టాలి కదా, ఇక వాళ్ళు తీసేస్తారు అనేసి మనం కూడా అట్లనే ఉంటే బాగుండదు కదా అనేసి అయితే కొంచెం మిక్సీ పట్టేసాను. అది కూడా కొంచెం పొడి పొడి అయితే దాంట్లో కలిసిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మళ్ళీ కరివేపాకు అనేసి అయితే ఈ విధంగా అయితే చేశాను. పిల్లలు తినంది ఏదన్నా ఉంటే అయితే వాళ్ళకు తినిపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను ఏదో విధంగా చేసి అయితే. దాంట్లో ఆకుకూరలు కూడా తినకుండా weekly one time two times అయితే ఆకుకూరలు చేస్తాను. వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అసలు తినరు ఆకుకూరలు. ఆ విధంగా స్కూల్కి పంపించినాక కొంచెం టీచర్స్ బెదిరిస్తారు, ఇక ఆ విధంగా అయితే తింటారు అనేసి స్కూల్కి స్కూల్ ఉన్న రోజు అయితే ఖచ్చితంగా ఆకుకూరలు వాళ్ళు తినడం ఏమన్నా ఉంటే ఇక స్కూల్కి పంపడానికి అయితే ట్రై చేస్తాను నేను. వాళ్ళు తినడమే కావాలి కదా, హెల్తీ ఫుడ్ కూడా ఉండాలి కదా అనేసి అయితే ఈ విధంగా ట్రై చేస్తాను.
అన్నీ అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. కరివేపాకు, శనగపప్పు, పల్లీలు, నువ్వులు, ఓమ, ఇంకా కారం, ఉప్పు, కరివేపాకు అవన్నీ అయితే వేసినాం.
కరివేపాకు పిండి కలుపుతాను.
గారెలు చేయాలి.
ఎంత టైం పడుతుంది? పోయి నీళ్ళు
వస్తేనే
మిమ్మల్ని కలుపుతాను దాన్ని.
నువ్వు పోయి వచ్చేసరికి నాన్న పిండి
నేను పోయి బట్టలు తీసుకొస్తాను, కలిపెట్టు.
రేపు
అది దోమాలి, ఇంకా అది ఫిట్ చేయాలి.
వేద్దామని
అది జంగు పట్టి ఉన్నది, వస్తుందో రాదో.
ఏది ఫిట్ చేయాలి?
గారెల మిషన్ది దానికి పెట్టాలి.
ఫిట్టింగ్ ఏమున్నది?
అది
లేదా నట్టు లేదా అండి?
నట్టున్నది కానీ అది జంగు పట్టిందో ఎట్లున్నదో.
ఎస్ఎస్సి అంటే
సరే, నేను పోయి బట్టలు తీసుకొస్తా. హాయ్ చెప్పు ఒకసారి ఇటు. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నా చేత పిండి కల్పిస్తాను ఫ్రెండ్స్.
నేను కలపమనలే ఫ్రెండ్స్, నేనే కలుపుతాను, నేనే కలుపుతాను అని తీసుకున్నాం.
లేకుండా కలుపుతావు. నేను పండుకుంటే రా దా దా అని లేపుకొని తీసుకొని వచ్చింది. ఇప్పుడేమో నేను కలపవాలే అని నేను మాట్లాడతాను. అదే నాకైతే పో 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 పో, నువ్వు బట్టలు తెస్తా, నువ్వు పిండి కలిపి పండుకొని పో దగ్గర పోయిరా.
అయిపోయిందా పిండి కలపడం?
అయిపోయింది,
పిండి కలిపి పెట్టాడు ఫ్రెండ్స్.
పిండి కలిపేసి పెట్టేసిన.
అది దాంట్లో పెట్టిన అమ్ములా
ఏదే పెట్టలేదు, కడుగు, కడిగినాక ఫిట్ చేస్తా. నాకేమన్నా దుకుణం సత్యంగా ఫ్రెండ్స్, దుకుణము దుకుణం. ఇది అన్నం గిన్నె కూడా ఇక్కడ పెట్టి
దోమతో ఫస్ట్ ఆడుతుంది. చేస్తున్నాం ఫ్రెండ్స్, అవుతున్నాయి.
ఇప్పుడే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. మూడు దిగ ఇంకా
నైన్ ఫ్రెండ్స్.
వచ్చినంత పిండి అప్పేది అన్ని
మమ్మీ నూనె పడుతుందా నాన్న? పోటు డాడీ వేసిండా?
జరు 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 జరు.
డాడీ భయం లేదు
అయ్యో,
ఫ్రెండ్స్.
ఎంతమంది చెప్పినావే, ఫస్ట్ టైం చేసుకుంటాం అని చెప్పినాము, చెప్పినామే.
చెప్పలే చెప్పలే. గారెలు చేయడం ఫస్ట్ నేను వినిపిస్తా నీకు. గారెలు చేయడం ఫస్ట్ టైం మా రూమ్లో. అంటే మురుకులు మిక్చర్ అవన్నీ చేసినాము.
అది చెప్పినావు ఆల్రెడీ.
అది చెప్పిన
నాకు కాదు వీడియోలో చెప్పినావు.
మా రూమ్లో అయితే ఇదే ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయిన కానుండి గారెలు తెచ్చుకొని అట్లనే పెట్టినాం. నా పెళ్ళిలో పెట్టారు అది.
ఇంకోటేనా
వద్దు, శనగపప్పు పోసినాం కదా, టేస్ట్ బాగున్నాయి, పిల్లలు మంచిగా తింటున్నారు.
దాస్తున్నది ఏం
తింటున్నాం చేస్తుంటే
ఏం కాదు, తినొచ్చు, ఇయ్యొచ్చు.
దీంట్లో మళ్ళీ పల్లీలు అవన్నీ వేసినాం కదా మిక్సీ పట్టి, బాగున్నాయి టేస్ట్.
మళ్ళా
అయిపోయినాయి ఫ్రెండ్స్ appalu అయితే. ఎంత ఎంత వన్ అవర్ పట్టిందా? వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది.
one hour one and half hour.
One and half hour పట్టింది. మా garelu అయితే కంప్లీట్ అయిపోయినాయి.
Okay,
photo
చిన్న పెన్సిల్ నువ్వు ఒకటి తీసుకోపోనాడు.
కాదు, పెన్సిల్ ఏమైంది?
ఒకటి తెలుసుకున్నా, ఇంకెక్కడిది అయిపోయాయి. నవ్వుతాను చూడు మళ్ళాడు తిరిగి. మిగతా తినవద్దాను పోయి పాలు కూడా వేరే వాళ్ళకి
చాలా పెట్టి పోతాను.
మళ్ళా మళ్ళా మొత్తుకుంటారు. షాయ అది appalu అయితే ఖతమైనాయి. గంత షాయ పెట్టినా నీకు ఇదే ఇదే డాడీ తిను.
గారెప్పలు వేసుకొని తినాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది నిజంగా. చాయ్ పోసినాక దీంట్లో పోసి పాలు పోస్తాను. మళ్ళీ చాయ్ పోసినాక పాలు పోస్తాను.
ఏమన్నా ఇక సరే.
చిన్న గిన్నెలో పోసి.